ప్రకృతికి దగ్గరై ఆరోగ్యకర జీవన విధానం అలవరుచుకునేందుకు హైదరాబాద్ మాదాపూర్లోని స్టేట్ గ్యాలరీ ఆఫ్ ఆర్ట్స్ లో వీగన్ ఫెస్టివల్ నిర్వహించారు దీనికి ముఖ్య అతిథిగా అకినేని అమల హాజరయ్యారు సెప్టెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో జరిగిన ఈ ఫెస్టివల్లో నలభై స్టాల్స్ ను ఏర్పాటు చేశారు ఇక్కడ పూర్తి ప్రకృతి సిద్దమైన వస్తువులను ఆహార పదార్థాలను విక్రయిస్తూ ప్రజల్లో ఆరోగ్యం పట్ల చైతన్యం కల్పిస్తున్నారు ప్రకృతిని ప్రేమించే పర్యావరణ మిత్రులు మరో అడుగు ముందుకేసి శాఖాహారంలో కూడా కాస్త మార్పులు చేసి వీగన్ను ప్రజలకు పరిచయం చేశారు ప్రకృతికి దగ్గరగా ఉండటం వల్ల ఆరోగ్యం మరింత మెరుగ్గా ఉంటుందని నిర్వాహకులు చెబుతున్నారు ఈ ఆహారంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు అన్ని దేశాల్లో ఈ వీగన్స్ అవగాహన కార్యక్రమాలు వీగన్ ఫుడ్ ఫెస్టివల్స్ నిర్వహిస్తున్నామన్నారు లాగే ఈసారి కూడా హైదరాబాద్లో స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో సిపిఆర్ ఎడ్యుకేషనల్ ఎన్విరాన్మెంటల్ సెంటర్ వీగన్ ఫెస్టివల్ ను నిర్వహించింది ఆరోగ్యవంతమైన జీవనశైలి కోసం ఈ పదార్థాలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు ఇది రెండో సంవత్సరం జరుగుతుంది ఇక్కడ ఇక్కడ మనకి వీగన్కి వీగన్ ఫీల్డ్లో నీకు వీగన్ అన్నది ఫుడ్ ద్వారా ప్లాన్ బేస్డ్ అంటారు అలాగే యానిమల్ వెల్ఫేర్ వల్లను ఎన్వారన్మెంటల్ రీజన్స్ వల్లను రకరకాల రీజన్స్ వల్ల వీగన్ అవుతారు చాలామంది ఏ రకంగా అయినా కూడా మన ప్రకృతికే కాకుండా మనకు కూడా మంచి జరుగుతుందని చాలా రీసెర్చ్ చూపిస్తుంది అలాగే చాలామంది ప్రపంచంలోనే ఎంతో మంది లీడ్ చేస్తున్నారు ఈ లైఫ్ స్టైల్ని చాలా ఆరోగ్యం పొందుతున్నారు ఆనందంగా ఉంటున్నారు వాళ్ళని చూసి మనం కూడా నా ఉద్దేశము మనము ప్లాంట్స్ తింటే మనకి ఆరోగ్యం మంచిగా ఉంటుంది వీగన్ అనేది ఒక ఆరోగ్య రహస్యం ఇది ప్రకృతిలోని ప్రతి జీవితో సంబంధం కలిగి ఉంటుందని సినీ నటి ఆకినేని అమల అన్నారు తాను పద్దెనిమిదేళ్లుగా వీగన్ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నానని ప్రస్తుత కాలంలో వీగన్స్ సంఖ్య పెరుగుతోందని ఆమె తెలిపారు వీగన్ అనేది ఒక ఆరోగ్యకరమైన జీవన విధానమని ప్రతి ఒక్కరూ దానిని పాటిస్తే ప్రకృతికి ఎంతో మేలు చేసిన వారవుతామని ఐటీ పరిశ్రమల శాఖ కార్యదర్శి జయేశరంజన్ అన్నారు ప్రకృతి సిద్దంగా ఆహారం వస్తువులు తయారు చేసే వారికి కూడా ప్రభుత్వం అన్ని సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పారు from the health angle from the animal welfare angle from the personal choice angle from the spiritual angle from the environmental protection angle rakrakala angle to diet but finally uh, our food is very personal and we are all free to make our choice today i think um, ద చాయిస్ టు గో ప్లాంట్ బేస్డ్ ఎవరు శాకాహారమే ఉండాలి అని ఒక నిర్ణయం తీసుకునేవారు దే హ్యావ్ కమ్ ఫార్వర్డ్ టు డే టు సే మీరు కూడా ట్రై చేయండి వారంలో ఒక్కరోజు ట్రై చేసి చూడండి మేబీ ఇట్ విల్ హెల్ప్ యుర్ హెల్త్ ఫ్రమ్ ది అనిమల్ వెల్ఫేర్ యాంగిల్ from the personal choice angle from the spiritual angle పర్యావరణానికి ఆరోగ్యానికి పరస్పర సంబంధం ఉంటుందని ఇలాంటి వీగాన్ ఫెస్టివల్స్ ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన పెంచేందుకు ఎంతో ఉపయోగపడతాయని విక్రయదారులు అంటున్నారు మనకి హెల్తీ వేలో ఎవరికన్నా గిఫ్టింగ్ ఇవ్వాలి అంటే దిస్ ఇస్ ద బెస్ట్ చాయిస్ ప్లాంట్ బేస్డ్ ఫుడ్ ఒక్కటే ఉంటుంది మా దగ్గర ఏముండదు సర్వింగ్ గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ సో దిస్ ఇస్ అ వెరీ best option i think so so we are a healthy snacking company that makes gluten free grain free and refined sugar free snacks for everybody and for our closest friends and family liked it very much so we brought it out for everybody to taste so if you want to be on a healthy path so choosing vegan is a way to be don't add any preservatives for shelf life అండ్ ఎనీ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఇన్పుట్స్ అలా ఏం వాడడం అనమాట సో ద వే మనం ఇంట్లో ఎలా తీసుకుంటామో అదే విధంగా మాకు అలాంటి ప్రోడక్టే మా కస్టమర్స్కి ఇవ్వాలి అని చెప్పేసి సో ఇది మెయిన్గా ఇట్ ఇంక్రీజెస్ ఆర్ ఇమ్యూనిటీ రిచ్ ఇన్ ప్రోటీన్ కాల్షియం బయోడిగ్రేడబుల్ శానిటరీ నాప్కిన్స్ చేస్తాం మా దగ్గర ఇట్లా త్రీ వెరైటీస్ ఉంటాయండి బ్యాంబూతో చేసిన శానిటరీ నాప్కిన్ బనాతో చేసింది అట్లానే ఇట్లా ఉట్పల్పుతో కూడా ఉంటాయి అనమాట ఇవి పెట్టుకోవడం వల్ల ఆడవాళ్ళకి లేడీస్కి ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్ కానీ ర్యాషెస్ రావు అండ్ మీరు ఇవి యూజ్ చేసి పడేసిన తర్వాత కూడా సిక్స్ టు నైన్ మంత్స్లో సాయిల్ ఫెర్టిలిటీ బట్టి కంప్లీట్ డికంపోజ్ అయిపోతాయి ఇవి మీకు న్యాచురల్ క్లీనర్స్ అండి జనరల్గా హౌస్ హోల్డ్ క్లీనర్స్ అన్నీ కెమికల్తో ఫిల్ అయి ఉంటాయి సో దానివల్ల హ్యూమన్ బీయింగ్స్కి అట్ ద సేమ్ టైం ఎన్వైరాన్మెంట్కి నష్టం దాన్ని అవాయిడ్ చేయడానికి కుంకుడు మన పాత పద్ధతుల్లో కుంకుడుకాయలతో నిమ్మకాయలతో లిక్విడ్స్ తయారు చేస్తాము అన్లిమిటెడ్ షెల్ఫ్ లైఫ్ అండ్ హెల్దీ కూడా